హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో వెరీ స్పెషల్ రెసిపీ అండి, masala ragi sankati. అసలు ఎంత బాగుంటుందంటే పళ్ళు లేని పసిపిల్లలు కూడా గుటుక్ గుటుక్కుమని మింగేస్తారు. ఇందులోకి వేరే కూర కానీ, పప్పు కానీ, పచ్చడి కానీ, పులుసు కానీ ఏమీ అవసరం లేదు, ఒత్తిదే తినేయచ్చు. అసలు ముద్ద ముద్దకి పొగడకుండా ఉండలేరండి, అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే రోజు తినాలనిపించే అంత రుచిగా ఉంటుందండి. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, పప్పులు కొంచెం ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యకు చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఓ పది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని తాలింపుని చక్కగా వేయించుకొని పప్పులు వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది చేసేస్తే కూరతో పని ఉండదు కాబట్టి ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నప్పుడు ఈ ఒక్కటి చేసేసుకొని కమ్మగా తినేయచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే ముద్దపప్పు నెయ్యితో తింటే ఎంత బాగుంటుంది, అంతకంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆరు లేదా ఏడు ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా చిల్లీ ఫ్లేక్స్ లాగా చేసుకొని ఇందులో వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. టేస్ట్ అంతా ఈ చిల్లీ ఫ్లేక్స్ వెల్లుల్లిలోనే ఉంటుందండి, సో అవి అస్సలు మిస్ చేయొద్దు. ఒకవేళ చిన్నపిల్లలు తినే పని అయితే కొంచెం తక్కువ ఫ్లేక్స్ వేసుకోండి. తర్వాత ఇందులో నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత మెత్తగా ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పును కూడా చెక్ చేసుకోవాలి. ఒట్టిదే తింటున్నాం కాబట్టి ఉప్పు సరిపోను ఉండాలి. ఇలా ఉడికించుకున్న రైస్ వేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. అన్నట్లు దీన్ని మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. ఇలా రైస్ ఇందులో కూడా బాగా కుక్ అయిన తర్వాత రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండి ఎంత పడితే అంత వేసుకోవాలి. కొంతమంది రాగి పిండి తక్కువ వేసుకుంటారు, కొంతమంది చాలా ఎక్కువ వేసుకొని తింటారు, మన ఇష్టం అది. నేనైతే రాగి పిండిని మరీ తక్కువ వేయనండి, అలాగని మరీ ఎక్కువ వేయను, మీడియంగా వేస్తాను. ఇలా పిండిని పైన వేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. అప్పుడు పిండిని అన్నాన్ని చక్కగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకొని పలచగా అనిపిస్తే మరికొంచెం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఉడికే కొంత గట్టి పడుతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. కలపటానికి పది నిమిషాల దాకా పడుతుంది. పెద్దవాళ్ళే తినే పని అయితే కారం కారంగా తినాలనిపిస్తే చిల్లీ ఫ్లేక్స్ కాస్త ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. గొలగమూడి వెళ్ళినప్పుడు ఇలాంటిదే మాకు ప్రసాదంగా పెట్టారండి. అది బాగా నచ్చేసి దాంట్లో ఇంకొంచెం మార్పులు చేర్పులు చేసి నేను కూడా ట్రై చేశాను. అసలు ఎంత అద్భుతంగా వచ్చిందంటే పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంటిల్ల పాదికి తెగ నచ్చేసింది. ఇక రోజు చేసుకొని తినాలని డిసైడ్ అయిపోయాం. లాస్ట్లో రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే రాగిపిండి పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఈ రాగిపిండి ఆరోగ్యానికి చాలా మంచిది కదా, రోజు తింటే చాలా బలం.
రాగి జావ రోజు తాగలేం కాబట్టి ఇలా సంకటి చేసుకొని తినండి, అసలు వెగిటే కట్టదు, రోజు తినొచ్చు. బుజ్జి బుజ్జి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళు అంటే పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు, గుటుక్కుమని మింగేయచ్చు, అమృతంలా ఉంటుంది. ఇంత హెల్తీ రాగి సంకటి పైగా ఇంత కమ్మగా ఉంటే రోజు ఎందుకు తినకూడదు? మీరు కూడా తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నానండి, మీరు కూడా ఈ రెసిపీని చేసి నాకు కామెంట్ చేస్తారని. అన్నట్లు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. మరి వేడి వేడిగా ఉంది కాబట్టి కొంచెం పలచన అనిపిస్తుంది, ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే ఇంకొంచెం గట్టిపడిపోతుంది. మరి ఈరోజు రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Eat healthy, stay healthy.